అన్న, మీ పేరు?
నా పేరు గణేష్ బాబు.
మైలవరం నియోజకవర్గంలో ఒక సామాన్య వ్యక్తికి టికెట్ ఇచ్చారు, గెలిచే అవకాశాలు ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? మళ్ళీ సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయా?
డ్యామ్ షూర్గా గెలుస్తారు. సర్నాల తిరుపతిరావు గారు గ్యారంటీగా గెలిచే బీసీ నినాదంతో మైలవరం కాన్స్టిట్యున్సీ ఉన్న కాడ నుంచి ఇంతవరకు బీసీకి ఇది రెండోసారి ఇవ్వటం. మొట్టమొదటిసారిగా జోగి రమేష్ గారికి ఇచ్చారు. తర్వాత కొంత స్వల్ప తేడాతో ఓడిపోయాం. ఈసారి గ్యారంటీగా డ్యామ్ షూర్గా మేము సర్నాల తిరుపతిరావు గారిని గెలిపించుకుంటాం జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతా బాగానే ఉందంటారా మరి?
డ్యామ్ షూర్గా చాలా బాగుందండి. పేదవాళ్ళందరికీ మంచి జరిగింది. పెత్తందారులు అనేవాళ్ళు డబ్బున్న వాళ్ళే ధనికుల పార్టీలో ఉన్నారు. ఇప్పుడు పేదల పార్టీలో పేదవారు ఉండి సర్నాల తిరుపతిరావు గారిని విజయదంగా మోగిస్తారు.
సెంట్రల్లో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో బోండా ఉమా అని మొన్న దాడి చేయించారు జగన్మోహన్ రెడ్డి గారు, తెలుసా ఆ విషయం మీకు?
తెలుసండి.
అయితే నిన్న ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఏం చెప్పారంటే వారు అన్న క్యాంటీన్ తీసేశారని, తర్వాత లేదంటే ఆయన కోపం వచ్చి ఏదో చేశాడని చెప్పి ఒక్కొక్క పలు రోజు పలు రకాలుగా చెప్పుకొస్తా ఉన్నారు వారు. మరి దీన్ని ఎలా చూస్తారు మీరు?
అదంతా అబద్ధం అండి. అసలు అన్నా క్యాంటీన్ అనేది కొంతమందికి జరిగిన మాట, మంచి జరిగిన మాట వాస్తవం. దాంట్లో పెద్ద లక్షల దోపిడీ ఉంది దాంట్లో. దాన్ని దోచుకోవడం ఇప్పుడు లేదు కాబట్టి 10 మందికి న్యాయం జరుగుతుంది, 100 90 మిగతా 90 మందికి లబ్ధి పొందుతున్నారు, అంతే దోచుకుంటున్నారు ఆ మిగతా డబ్బుల్ని. అంతేగాని దీంట్లో
జగన్మోహన్ రెడ్డి ఎన్ని సీట్లు గెలవచ్చు?
డ్యామ్ షూర్గా 130 నుంచి 140 సీట్లు గ్యారంటీగా వస్తాయి.
అధికారంలోకి వస్తారంటారా?
అధికారంలోకి 99% గ్యారంటీ, 100%, 100కి 100% గ్యారంటీగా వస్తారు.
కాబోయే సీఎం
కాబోయే సీఎం జగన్మోహన్ రెడ్డి, నో డౌట్, దాంట్లో పక్కా గెలుస్తాడు.
నో డౌట్, వేరే వాళ్ళు వద్దా? పక్క గెలుస్తారన్న. రైట్, thank you అన్న.
ఆయన 100కి 100% సీఎం అవుతారండి.
ఏ రకంగా?
ఎందుకంటే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి తీసుకెళ్ళాడు. స్కూళ్ళు యొక్క రూపుమాపులన్నీ మార్చాడు ఆయన నాడు నేడు ద్వారా. ఆ తర్వాత ప్రతి పుట్టిన బిడ్డ దగ్గర నుండి చనిపోయే వ్యక్తి, ముసలి వ్యక్తి వరకు కూడా కనీస అవసరాలు ఉంటాయి. ఆ కనీస అవసరాలు ఏ అయితే ఉన్నాయో వాటన్నిటినీ కూడా గ్రహించి ప్రతి లబ్ధిదారుడికి చేరేటట్టుగా వాలంటరీ వ్యవస్థ ద్వారా దాన్ని ఏర్పాటు చేసి, ఇంకా కొన్ని విషయాల ద్వారా లబ్ధిదారుడికి కొన్ని పథకాలు అందకపోవచ్చేమో కానీ అని చెప్పి నేరుగా ట్రాన్స్పరెంట్గా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఏ విధమైన అవినీతి జరగకుండా లబ్ధిదారుడికే చేరేటట్టుగా, అందులో ఏ విధమైన అవినీతి లేకోకుండా ఎవరు లబ్ధిదారుడో ఎవరు లబ్ధిదారుడు కాదో అనేది ఆ వాలంటీర్కి తెలిసిపోద్ది. నిజమైనటువంటి అవసరం ఉందా లేదా ఆయనకి అనేదాన్ని ఆ లబ్ధిదారుడికి తెలిసిపోద్ది. దాన్ని గ్రహించి వాలంటీర్ వ్యవస్థను పెట్టి
ఇప్పుడు ఈ వాలంటీర్లు డబ్బులు తీసుకొని పింఛన్లు అప్లై చేస్తారు, పింఛన్లు చేస్తారు అని చెప్తారు. మన నిజం?
అది ఎక్కడైనా తీసుకోలేదు. మా ఇంట్లో మా చుట్టాలు మా వీధిలో చాలామందికి వస్తుంది. నేనే చాలామంది దగ్గరుండి అప్లై చేయించా. ఎవరు మరి మా దగ్గర ఎవరో కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు.
ఒక రూపాయి కూడా. మైలవరం నియోజకవర్గానికి వస్తే ఇక్కడ వెంకట కృష్ణప్రసాద్ మీద పోటీ చేస్తుంది ఎవరు? సామాన్య వ్యక్తి అయినటువంటి సర్నా తిరుపతిరావు. అతని అకౌంట్లో 1 లక్ష రూపాయలు కూడా లేవని పలు మీడియా సంస్థలకు చెప్పారు. మరి అకౌంట్లో 1,00,000 రూపాయలు లేని వ్యక్తి ఎమ్మెల్యే గెలుస్తాడా?
గెలవచ్చండి. ఎందుకంటే జగన్ గారు ఆయనకి వెనకాల ఉండి సపోర్ట్ చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. వారికి కావాల్సినటువంటి కొన్ని నిధులు కూడా దాతలు కానీ ఎవరో ఒకళ్ళు సమకూరుస్తారు. ఆ తర్వాత ఈ పథకాల ద్వారా సారనాల తిరుపతిరావు గారు గెలవటానికి 100% అవకాశం ఉంది. తర్వాత వసంత కృష్ణప్రసాద్ గారి మీద సామాన్యుల్లో ఒక రకమైనటువంటి భావన వచ్చింది. వైసీపీలో కూడా ఏనే ఎమ్మెల్యే, టీడీపీలోకి వెళ్ళి ఏనే ఎమ్మెల్యేనా, పోయినసారి చాలా విషయాలు వాగ్దానాలు చేశాడు, అవన్నీ చేయలేదు, మళ్ళీ ఇప్పుడు నేను టీడీపీలో చేస్తా అంటున్నాడు. అంత ప్రభుత్వం సపోర్ట్ ఉన్నప్పుడే చేయలేని వ్యక్తి నమ్మటానికి 100% చాలామంది లేదండి.
నమ్మరా అని నమ్మే అవకాశాలు లేవా ప్రజలు?
ఏదో వస్తే నమస్కారం పెట్టి పాత వైసీపీలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేని నమస్కారం పెట్టి వెళ్ళిపోతున్నారు, కానీ ఓటింగ్ కాడికి వచ్చే వరకే అది అవకాశం లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తారు అనుకుంటున్నారు?
ఒక సర్వేల ప్రకారం చూస్తే నా ఉద్దేశ ప్రకారం అయితే ముఖ్యమంత్రి అవుతాడండి. ఎన్ని సీట్లని మాత్రమే చెప్పలేం.
రైట్, thank you అన్న. అన్న మీ పేరు?
ప్రజాపతి జితేందర్.
జితేందర్. ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన? ఎలా ఉంది?
Number 1,
normal. ఓటాకి Number 1 ఓటాకు ఉందా మీకు ఇక్కడ?
number 1, number 1. ఇక్కడ ఉంది నాది ఇక్కడ ఉంది ఫోటో అంతా ఇక్కడ ఉంది.
పథకాలు వస్తున్నాయి అన్ని బాగానే?
అన్నీ వస్తున్నాయి.
ఏమేమి వస్తున్నాయి?
ఆరోగ్యశ్రీది ఉంది, మళ్ళీ ఇంటి స్థలం వచ్చింది, ఇవన్నీ వస్తున్నాయి మనకి. పథకాలు ఏమో ఆగల, పథకాలు అన్నీ వస్తున్నాయి.
మరి ఏమో చాలా మంది రావట్లే అని చెప్పుకొస్తారు అంతా.
ఇవన్నీ జరగని పనులు అన్నీ. ఎవరైనా పక్కా టీడీపీ అనే వాళ్ళు వాళ్ళకి జరగని పనులు అన్నీ పక్కా. అది అది జగన్ ప్రభుత్వం, అది ఎవరికైనా వస్తుంది. అది తన అని మన లేదు, మన అని లేదు. టీడీపీ అనే ఉన్నారు, అందరూ ఉన్నారు, అందరూ వస్తున్నారు, అందరికీ వస్తున్నాయి పథకాలన్నీ.
పర్లే, పని చేసుకుంటూ మాట్లాడా, అంతా బాగుందంటావు.
అంతా బాగానే ఉన్నాయి.
నీకేమేమి వచ్చినాయి?
నాకు ఇళ్ల స్థలం వచ్చింది. మళ్ళీ జగనన్న కాలనీ ఈలపూర్లో, ఈలపూర్లో జగనన్న కాలనీలో వచ్చింది.
ఎక్కడ వచ్చింది ఇళ్ళ స్థలం?
మళ్ళీ అమ్మకి మొన్న ఒక కరోనా టైంలో మమ్మీ కింద పడితే అప్పుడు 4,70,000 రూపాయలు జగనన్న అప్పుడు మన ఆరోగ్యశ్రీ కింద 4,70,000 రూపాయలు ఫ్రీగా వచ్చింది.
4,75,000.
అప్పుడు మమ్మీకి కాలు దెబ్బ తగిలితే అప్పుడు ఆపరేషన్లు అయినాయి. కానీ చాలా మంచి పనులే జరిగినాయి జగన్ వల్ల.
మళ్ళీ సీఎం అవుతాడా?
కన్ఫామ్ 100%, 175, 150
మైలవరం నియోజకవర్గానికి వస్తే ఒక సామాన్య వ్యక్తి అకౌంట్లో 1,00,000 రూపాయలు లేని వ్యక్తికి టికెట్ ఇచ్చిండు. మరి సర్నాల తిరుపతిరావు అని తెలుసా మీకు?
కన్ఫామ్ గెలుస్తాడు ఆయన, అంతే.
ఎందుకు ఎట్లా చెప్పగలుగుతారు?
బీసీ అంతే, కన్ఫామ్.
ఆయన దగ్గర 1,00,000 రూపాయలు లేవుగా అన్న.
1,00,000 రూపాయలు లేవనా మా అభిమానం ఉండాలి.
అభిమానం ఉందా బాగానే ఆయనకు? గెలిచే అవకాశం ఉందా?
ఉంది. పైన జగనన్న మీద అభిమానం.
అవతల వ్యక్తి బాగా డబ్బున్న వ్యక్తి వెంకట కృష్ణ ప్రసాద్.
ఎంత డబ్బు ఎంత ఖర్చు పెట్టినా లాభమే ఉండదు. అది వైసీపీ సీట్ ఇక్కడ.
కదా. సుమారుగా ఎంత మెజారిటీ రావచ్చు వస్తాయి ఇక్కడ?
ఒక 20,000 మెజారిటీ, 15,000 మెజారిటీతో గెలుస్తాడు.
జగన్మోహన్ రెడ్డికి ఎన్ని సీట్లు రావచ్చు రాష్ట్రంలో?
160 సీట్లు వస్తాయి కన్ఫామ్.
అంతే, ఒక 15 సీట్లు గెలుస్తారు వాళ్ళు, అంతే అంటావు?
160, 170, 160 పక్కా సీఎం అది.
అంతే. మళ్ళీ సీఎం నో డౌటా?
ఆ సీట్ జగన్కే దక్కుతుంది, వేరే వాళ్ళకి దక్కదు.
జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో పథకాలు బాగున్నాయి అంటే 100కు 100 గ్యారంటీ. అది దేనికని చెప్తున్నానంటే అండి, బియ్యం రేషన్ తీసుకోవాలంటే వెళ్ళి క్యూలో ఉండాలి స్టోర్లో. అలాంటి బియ్యాన్ని ఇంటికి ఇంటికి పంపిస్తున్నప్పుడు ముసల ముతక పేదోళ్ళు, పనికెళ్ళోళ్ళు, కూలి పనికెళ్ళోళ్ళు అందరూ కూడా ఇంటికి వస్తుందంటే ఆనందంతో రేషన్ తీసుకుంటున్నారు. రెండవదండి, పింఛన్లు. ఇదివరకే పంచాయతీ ఆఫీసులలో పెట్టి పింఛన్లు ముసలోళ్ళు ఆటోలు కట్టుకొని వచ్చేసి 90 వేసి ఇవ్వాలంటే 2-3 రోజులు తిరిగేవాళ్ళు. వాళ్ళకి ఇచ్చే పింఛన్ కంటే వీళ్ళు తిరిగేది కష్టం వృధా ఎక్కువ అయ్యేది. ఇప్పుడు అదే జగన్ అన్న ఇంటికి పంపిస్తున్నాడండి. ఆ ముసలోళ్ళకి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. రెండోదండి, పిల్లల స్కూళ్ళకి డబ్బులు వేయడానికి ఇదివరకు డబ్బులు వేయాలంటే ఎంతో టైం పట్టేది. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ దీవెన అనేసి వాళ్ళ అకౌంట్లు వేస్తున్నారు. ముందు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అంతా సూపర్.
అంత బాగుంది, అంత బాగుంది అంటారా?
ఇదివరకు వాళ్ళు ఇసుక దోచుకునేవాళ్ళు.
pawan kalyan జగన్మోహన్ రెడ్డిని పాతాళానికి తొక్కుతా అంటుండు.
pawan kalyan అసలు పాతాలను తొక్కటం తర్వాత సంగతి, ముందు ఆయనకి ఇచ్చిన సీటు ఆయన ముందు గెలిస్తే తర్వాత అసలు ఆయన 1,00,000 మెజార్టీతో గెలుస్తండి.
1,00,000 మెజారిటీతో గెలుస్తాడంట పిఠాపురంలో.
మేము గుండ్లు కొట్టించుకొని కాలినడకతో తిరుగుతామండి ప్రతిరోజు.
ఎందుకు గెలవడా?
ఆయన గెలుస్తాడని అంటే గెలవడు, 100% గెలవడండి.
ఎందుకు గెలవడా? ఎట్లా చెప్తారు?
గెలవడానికి chandrababuతో పొత్తు పెట్టుకున్నాడు కదండి. chandrababuవే మాఫియా, జనాలకు అందరికీ తెలిసిందే. ఇంకెక్కడండి గెలిచేది chandrababuతో పొత్తు పెట్టుకొని? పోయినసారి మా జగన్మోహన్ రెడ్డి గారితో తిరిగారు, ఈసారి వచ్చే వరకు మళ్ళీ chandrababuతో తిరుగుతున్నాడు. అంటే నిలకడలేని మనిషేగా అతను, నిలకడ ఉన్నోడు.
ఇక్కడ మైలవరం నియోజకవర్గంలో సర్నా తిరుపతిరావు గారిని పోటీ చేస్తారు.
అవునండి,
ఆయన ఒక సామాన్య వ్యక్తి.
అవును సార్,
అటువైపు ఇంకో అభ్యర్థి చూసుకుంటే టీడీపీ నుంచి వెంకట కృష్ణప్రసాద్ గారు అనే వ్యక్తి పోటీ చేస్తున్నారు.
అవునండి సార్.
సుమారుగా 10,000 కోట్లు ఉన్నాయని చెప్పుకొస్తారు ఆయనకు. మరి
అతనికి 1,00,000 కోట్లు ఉన్న కృష్ణప్రసాద్ అన్న వ్యక్తిని మా తిరుపతిరావు గారిని ఓడించలేరండి.
ఎందుకు?
దేనికని అంటే మా జగన్మోహన్ రెడ్డి గారు కావాలని మా మైలవరం నియోజకవర్గంలో మాకు బీసీని కావాలని గెలిపించాలని పిలిచి ఇచ్చారు. ఆయన కాడ రూపాయి లేకపోవచ్చు, డబ్బు సమస్య కాదండి. బీసీ ముఖ్యం కావాల్సింది ఏంటంటే బీసీ గెలవాలి మన మైలవరంలో అని మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతిరావు గారికి ఇచ్చారండి.
ఎంత రావచ్చు మెజారిటీ?
మా లెక్క ప్రకారం అయితే 25,000 majority guarantee sir.
Right, thank you బాబాయ్.